మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యన్నం శ్రీనివాస్ రెడ్డి మానవత్వం ఉన్న మంచి మనిషి అని, నాకు అవగాహన లేని కారణంగా వాట్సాప్లో కొన్ని వ్యాఖ్యలు చేశానని, అయితే ఈ వ్యాఖ్యలపైన తప్పకుండా పోలీసులు కేసు చేయాల్సిందేనని, అయితే కొందరు క్షమించే గుణం సమాజంలో ఉంటారని, అందులో ఎమ్మెల్యే యన్నం శ్రీనివాస్ రెడ్డి ఒకరని హన్వాడ మండలం మునిమోక్షం గ్రామానికి చెందినటువంటి యువకుడు రోహిత్ అన్నారు. సోమవారం మహబూబ్ నగర్లో మీడియాతో రోహిత్ మాట్లాడుతూ, తాను వాట్సాప్లో పెట్టిన వ్యాఖ్యలకు ఎమ్మెల్యే యన్నం శ్రీనివాసరెడ్డిని క్షమాపణ కోరుతున్నానని, తాను చేసిన పని తప్పుగా తెలుసుకున్నానని ఆయన వెల్లడించారు. అయితే పార్టీలోకి కొందరు వచ్చి ఎమ్మెల్యేకు ఉన్న మంచి పేరును చెడగొడుతున్నందుకు బాధతో అలా వ్యాఖ్యలు చేయడం జరిగిందని ఆయన తెలిపారు. తాను ఎవరి బలవంతం లేకుండా ఈ మీడియా ముందు మాట్లాడుతున్నానని, ముఖ్యంగా ఎమ్మెల్యే బాగుంది కదా యన్నం శ్రీనివాసరెడ్డిని క్షమాపణ కోరుతున్నానని రోహిత్ కోరారు. తాను బీఆర్ఎస్ ప్రభుత్వంలో అక్రమాలపై పోరాటం చేశానని, అప్పట్లో తనపై కేసులు పెట్టి హింసించారని తెలిపారు. అలాంటి తప్పులు ఇక్కడ జరగకూడదని ఆవేశంతో వాట్సాప్లో ఆ వ్యాఖ్యలు పెట్టడం జరిగిందని, ఇది గమనించిన ఎమ్మెల్యే పెద్ద మనుషుతో తనపై కేసు పెట్టకుండా చూశారు కాబట్టే తాను ఎమ్మెల్యేకు క్షమాపణ చెబుతున్నారని రోహిత్ వెల్లడించారు.
ముందుగా మీడియా సోదరులందరికీ అన్న వాళ్ళకు నమస్కారం. గత మూ మూడు రోజుల కిందట నేను వాట్సాప్ గ్రూప్లో ఒక మెసేజ్ చేశాను, అది మా యన్నం శ్రీనివాస్ రెడ్డి గారి గురించి. అయితే ఇక్కడ పాలమూరులో భూ కబ్జాలు కబ్జాలు ఇంకోటి దందాలు, సెటిల్మెంట్లు ఇలాంటివి చాలా జరుగుతున్నవి. ఇంతకుముందు శ్రీనివాస్ గౌడ్ పాలనలో కూడా అదే జరిగేవి, ఆయన పైన పోరాడాము. ఇప్పుడు కూడా అదే ఆ శ్రీనివాస్ గౌడ్ మనుషులే వీళ్ళు ఇక్కడ ఇదే పార్టీలోకి వచ్చి యన్నం శ్రీనివాస్ రెడ్డి గారిని బదలాం లేపే ప్రయత్నం చేస్తున్నారు. కొందరు ఒక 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 బ్యాచ్ ఉంది మొత్తం ఒక పది పదిహేను మంది, వాళ్ళందరూ రోజు ఇదే పని, ఎక్కడ ఈ ప్రభుత్వాన్ని ఎక్కడ బదలాం చేయాలి, యన్నం శ్రీనివాస్ రెడ్డి గారిని ఎక్కడ బదలాం చేయాలని ఒక ఊహాగానంతో వాళ్ళు పనిచేస్తున్నారు. అయితే దీన్ని సంబంధించిన కొంచెం అంటే నిజమైన కార్యకర్తలు గుర్తించకుండా వాళ్ళకు నష్టం చేసే విధంగా ఇప్పుడున్న టీఆర్ఎస్ నాయకుల వాట వాళ్ళ మాటలు నమ్మి వీళ్ళు అదే రీతిలో పోతున్నారు. కాబట్టి ఆ బాధ ఆ బాధతోనే నేను నిజమైన కార్యకర్తలకు పనిచేస్తే వాళ్ళు ఇంకా రేపు భవిష్యత్తులో ఇంకా ఎక్కువ నాయకుల కొరకు ఎక్కువ పనిచేస్తారు. అయితే ఇందులో ఇందులో కూడా ఎవరి ఒత్తిడి కూడా లేదు. మీడియా ముఖంగా రావడం ఎన్న యన్నం శ్రీనివాస్ రెడ్డి గారు అంటే చాలా మంచి వ్యక్తి. ఎందుకంటే ఇంతకుముందు రెండు సంవత్సరాల పీరియడ్లో కూడా పనిచేశాడు ఆయన. అప్పుడు కూడా మా గ్రామంలో హన్వాడ మండలంలో చెరువు కట్టలు కానీ అవి మంచి చేసిండు. వ్యక్తిగతంగా ఆయనకు నాకు దూషణ లేదు. ఇంతకుముందు ఉన్న అదే శ్రీనివాస్ గౌడ్ అరాచక పాలనలో ఇలాంటి చాలా చేశాడు, వాటిపైనే ప్రశ్నించినాం మేము. అయితే ఈరోజు ఈ సందర్భం ఎందుకు వచ్చిందంటే అవే అవే వాళ్ళ అదే అదే వాళ్ళ అనుచరులే ఈరోజు మళ్ళీ సేమ్ అదే ఇలాగ చేస్తే ఈ చేసి చేసే దారిలో ఎమ్మెల్యే గారికి చెడ్డ పేరు వస్తుంది. అది నేను గ్రౌండ్ వర్క్లో తెలుసుకున్న విషయం ఇది. ఆడ ఈడ కొందరు ఆయన పేరు బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నారు. అందు గురించి ఈరోజు ఎవరు అంటే ఇష్ట నా ఇష్టపూర్వకంగా ఆయన మీద మర్యాదతోన వ్యక్తిగతంగా దూషణ చేయలేదు నేను. పార్టీ పరంగానే కొంచెం నష్టం జరుగుతుంది, వెనక ఉన్న నాయకులు కండువాలు వేస్తున్నారు, అవి వేస్తున్నారు, జోకి ప్రయత్నం చేసి ఆయన బదలాం తెచ్చే పేరు చేస్తున్నారు. కాబట్టి ఎవరు ఏం లేదు. ఇంత ఈ భూ కబ్జాలు కానీ ఇప్పుడు కూడా భూములు కబ్జాలు చేసి ప్లాట్లు అమ్ముతున్నారు, అవన్నీ చేస్తున్నారు. వాటిపైన కొంచెం దృష్టి పెడితే నేను సంతోషపడతాను ఆ విషయంలో. ఎందుకంటే ప్రభుత్వ భూములు ఎవరు అమ్మినా కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. వాళ్ళు కొంచెం ఇండక్షన్ ఇచ్చి అంటే వార్నింగ్ ఇచ్చి వదిలేసి ఇంకోసారి లేచి చట్టమైన చర్యలు తీసుకుంటామని చెప్తే మేము కూడా సంతోషపడాం. ఎందుకంటే ఇంతకుముందు శ్రీనివాస్ గౌడ్ పైన అదే పోరాటం చేసినాం, ఇప్పుడు అదే నడిస్తే ప్రభుత్వ భూమి అమ్మితే ప్రజలకు నష్టం జరుగుతుంది. అది ఆ ఉద్దేశంతో నేను మాట్లాడిన తప్ప ఎవరి మీద వ్యక్తిగత దూషణలు ఏం లేవు. మాకు శ్రీనివాస్ యన్నం శ్రీనివాస్ రెడ్డి గారి పాలన బాగానే ఉంది. కొంచెం ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో ఆయన మీద వ్యతిరేకత తీసుకొస్తున్నారు. ఆ వెనుక ఉన్న నాయకులు కొందరు, ఆడిడ కొందరు కబ్జాలు చేసుకుంటూ అవి చేసుకుని నిన్న మొన్న కూడా వార్తలు వస్తున్నాయి. అవి కూడా చూసి వీటిపైన చర్యలు తీసుకుంటే మీ పాలనలో మంచిగా రావాలి, మీరు ఇంకా ఎక్కువ ఇంకా ఇంకొక పది సంవత్సరాలు మీ పాలన కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకు ఈ మీడియా ఈ మీడియా ముఖంగా మాట్లాడేందుకు ఎవరి ఒత్తిడి లేదు, నా సొంతంగా వచ్చినాను, ఎవరు నన్ను బలవంతం చేయలేదు, నన్ను బెదిరియలేదు. నేను అంతా పెట్టినా కూడా ఆయన యన్నం శ్రీనివాస్ రెడ్డి గారు ఏ కేసు కూడా నమోదు చేయలేదు. అంటే ఇంత అదే శ్రీనివాస్ గౌడ్ ఉంటే ఈరోజు నన్ను రాత్రి రాత్రికి ఎత్తుకొచ్చి మళ్ళీ ఆ ప్రయత్నం చేశాను. యన్నం శ్రీనివాస్ రెడ్డి గారు ఏ పని చేయలేదు, ఒక కేసు కూడా నమోదు కాలేదు ఆరు నెలల కాలంలో.
ఇప్పుడు నువ్వు పోస్ట్ పెట్టినావు కదా సోషల్ మీడియాలో, దానిపైన ఏమైనా పోలీసులకు ఏమైనా ఫిర్యాదు కానీ కేసులు ఏమైనా అయినాయా?
అవును, ఏం లేదు లేదు. యన్నం శ్రీనివాస్ రెడ్డి ఆ రోజు చెప్పారు కదా ఏ కేసులు కానీ అని. నా విషయంలో కూడా ఏదన్నా కూడా వ్యక్తిగతంగా నాకేం లేదు. కానీ ఇప్పుడు కూడా ఆ మాటలో కొంచెం ఏమన్నా అంటే నేను పెట్టింది కూడా కొంచెం కరెక్టే, కొంచెం ఏదన్నా అటు ఇటు మిస్టేక్ అయ్యి రాతల మిస్టేక్ అయ్యి వాళ్ళు వారిని అగౌరవపరిచినట్టుంటే
అదే గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళే కాంగ్రెస్ పార్టీలో కలవడంతోన వాళ్ళ యాటిట్యూడ్ మార్చ మార్చాలనేది మీ ఉద్దేశం.
మార్చాలి. వా ఇప్పుడు ఎమ్మెల్యే గారికి ఇంతకుముందు ఉన్నది తెలియదు, మేము ఇంతకుముందు ఉన్న వాళ్ళతో కొట్లాడినాం కాబట్టి అందరి గురించి మాకు తెలుసు కొంచెము. ఎందుకంటే వాళ్ళు అదే చేస్తున్నారు. మా ఇంకా ఎమ్మెల్యే యన్నం శ్రీనివాస్ రెడ్డి ఉన్నారు, ఇంకా కొంత నాయకులు ఉన్నారు, చూసుకుంటాము అది అని వసూళ్ళకు కానీ దందాలు కానీ సెటిల్మెంట్ కానీ ఇటువంటి బెదిరించే ప్రయత్నాలు చేస్తున్నారు. కొంచెం వాటిని అదుపులో పెట్టుకుంటే ప్రజాపాలన అనేది ఇంకా ముందుకు సాగుతుంది.
మళ్ళీ ఈ విషయము నీవు ఇంత స్పష్టంగా యన్నం శ్రీనివాస్ రెడ్డి గారు మంచోడు, మంచి వ్యక్తిగతంగా మంచి వ్యక్తి, మళ్ళీ డైరెక్ట్ ఎమ్మెల్యే గారి దృష్టికి ఏం జరుగుతుందని ఒక పరన తీసుకెళ్లారా?
ఇంకా తీసుకెళ్ళడానికి ఇక పోవడానికి అక్కడ ఆస్కారం లేనటువంటిది.
సోషల్ మీడియాలో పెట్టి ఇంత వైరల్ చేసే బదులు మీరు డైరెక్ట్ ఎమ్మెల్యేని ఎమ్మెల్యేని అందరూ అన్ని పార్టీలు కలుస్తున్నారు, అన్ని పనులు చేసుకుంటున్నారు.
అవును,
మరి మీరు పోయి డైరెక్ట్ ఈ విషయాలను చెప్పడానికి మీకేం అభ్యంతరం?
ఇంకా అది అంటే ఇక ఇట్లా పెడితే నేను స్పందిస్తే మనకు రోజు వాట్సాప్లో లేదు పెట్టి పెట్టి అక్రమాలపై స్పందించి ఎవరు స్పందించకపోతే ఇంకా అడవైనా చేసేది ఉందని ఇలా నేను టైప్ చేశాను
చివరగా ఎమ్మెల్యేకి ఏం సూచన చేస్తారు మీరు? అంటే ఇతర పార్టీ నుంచి వచ్చే వాళ్ళతో జాగ్రత్తగా ఉండమంటారా, లేదంటే వితిన్ the పార్టీలో కూడా ఇప్పుడు విభేదాలు, వర్గ విభేదాలు నడుస్తున్నాయి, తర్వాత ఎమ్మెల్యేని ఎట్లా బదలాం చేస్తున్నారు దాని మీద మీరు ఎమ్మెల్యేకి ఏం సూచన చేయవచ్చు?
అంతే. కొందరు వ్యక్తులు ఇప్పుడు కూడా శ్రీనివాస్ గౌడ్ మనుషులే మొత్తం నడిపిస్తున్నారు అని నేను అనుకున్నాను. అంటే ఆ యాటిట్యూడ్ వాళ్ళు చూస్తున్నా, ఇంతకుముందు చూసినా ఇప్పుడు చూసినా కదా, వాళ్ళే వచ్చి వాళ్ళే చేస్తున్నారు. ఇక్కడ నిజమైన కార్యకర్తలకు వాళ్ళ వాళ్ళ పని చేస్తే వాళ్ళతో అవసరం లేదు వీళ్ళకు. వాళ్ళు పని చేస్తే ఆయన నాయకు ఆయన నాయకత్వం ఇంకా ఎక్కువ ప్రొజెక్ట్ చేస్తారు, వాళ్ళ ద్వారా ఇంకో పది మందికి లబ్ధి చేరుకునే పనులు చేస్తే నేను అనుకుంటున్నా విషయం. అయితే ఇంకా ఈ ఎమ్మెల్యే గారి పైన ఒకవేళ ఆయన మనసు బాధపడి కించపరిచినట్టుంటే క్షమించండి నన్ను పెద్ద మనసుతోన. నాకు వ్యక్తిగతంగా ఎవరితోనూ విభేదాలు లేవు, మీ కొరకు ఇంకా ఎక్కువ రోజులు ఎక్కువ పని చేస్తాను నేను కష్టపడి, కానీ తప్పు జరిగితే మాత్రం సహి సహించలేను నేను. అది నా వీక్నెస్ పాయింట్. అది ఇట్లా మీ మీద బదలాం లేక ప్రయత్నం చేస్తున్నారు, దాన్ని కొంచెం నివారించండి అంతే. ఎందుకంటే మీరు నిజాయితీ పరులు, మీరు ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగి. అప్పటి నుండి చూసినాం, గత రాజేశ్వర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా చూసినాం మీ పాలన మేము, అప్పుడు కూడా సౌమ్యంగా అన్నీ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు కూడా అంటే ఈ వ్యవస్థలు మొత్తం టీఆర్ఎస్ గవర్నమెంట్ నాశనం చేసింది అన్ని, దీనిలో అరికట్టే విధంగా మీరు ప్రోత్సహించి పనులు చేస్తే
మొన్న కూడా ఒక వ్యాపారస్తుడు అపార్ట్మెంట్ దగ్గర వచ్చి బెదిరించారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు అన్నారు. అవి కూడా మీ దృష్టిలో ఏమైనా ఉన్నాయి అటువంటివి? అలాంటి సంఘటన జరగకుండా చూడమంటారు.
అసలు అటువంటి సంఘటన జరగకుండా చూసుకోవాలి. ఎందుకంటే పార్టీకి చెడ్డ పేరు, ఇక్కడ ఉన్న నాయకులకు చెడ్డ పేరు. ఇప్పుడు ఈ కాంగ్రెస్లో కొంతమంది ఆయనను బదలాలు ప్రయత్నం చేస్తున్నారు. నేను గ్రౌండ్ లెవెల్లో తెలుసుకున్నది ఇది. ఎందుకంటే అప్పటి నుండి మేము తిరిగినాం కాబట్టి కొట్లాట చేసినాం కదా, పది మంది ఒక ఇప్పుడు నా నాతో వచ్చి ఒక పది మంది మాట్లాడతారు, అదో అట్లా ఇట్లా ఒక్కొక్కరు ఒక విధంగా మాట్లాడితే అట్లా. ఇక యన్నం శ్రీనివాస్ రెడ్డి గారికి క్షమాపణ చెప్తున్నాను. ఎందుకంటే నేను వ్యక్తిగతంగా దూషింది ఏం లేదు, చిన్న చిన్న ఆడిన పొరపాటు ఉంటే మీ మనోభావాలు దెబ్బతింటే తప్పైంది. ఇది కూడా ఎవరు ఒత్తిడి లేదు, ఎవరు భయభ్రాంతులు గురి చేయలేదు, నా మనస్ఫూర్తిగా నేను వచ్చిన. ఎందుకంటే ఓ మంచి వ్యక్తి సార్ చెప్పకపోతే, ఎందుకంటే ఇంకోటి ఇంత ఇంత అయినా కూడా కేసు అనేది ఏం లేకుండా, అంటే ఏం యాక్షన్ తీసుకోకుండా ఉన్నందుకు మనస్ఫూర్తి వచ్చి ఆయనకు నేను క్షమాపణ చెప్తున్నాను. Thank you.